నిత్య పూజ చేసుకునేవారు ముందుగా శుచి బట్టలతో శుభ్రమైనటువంటి నీరును దగ్గర పెట్టుకొని ఒక వరుణ కలశం అంటే ఒక రాగి చెంబులో కానీ ఇత్తడి చెంబులో కానీ నిండుగా నీళ్లు తీసుకొని, అదేవిధంగా ఆచమానానికి ఒక రామపాత్ర ఉద్ధరణి, అక్షింతలు నీళ్లు విడవడానికి ఒక ఖాళీ ప్లేట్ ముందట సిద్ధంగా ఉంచుకోవాలి. తర్వాత ముందుగా దీపారాధన చేయాలి. దీపారాధన చేసేవారు ముందు నూనె వేసి అందులో రెండు వత్తులు వేసి భోదీప్యం బ్రహ్మరూపస్థం జ్యోతిష్యాం ప్రద్రవ్య ఆరోగ్యం దేహి పుత్రాంశ్చ శవైధవ్యం ప్రయచ్చమే అని దీపాన్ని ముట్టించి దీపరాజాయ నమః అలంకరణం కృత్వా అని దీపానికి కుంకుమ పెట్టాలి. స్వయం అలంకరణం కృత్వా ఆ పెట్టిన కుంకుమను మనం మన నుదుటికి పెట్టుకోవాలి. లలాటే తిలకాన్ని క్షిప్య సర్వోపచారార్థే అక్షతాన్ సమర్పయామి ఆ దీపం దగ్గర రెండు అక్షింతలు పూలు పెట్టి నమస్కారం చేయాలి. తదనంతరం ఆచం ముందుగా గణపతి స్మరణ చేయాలి. గణపతి అన్ని కార్యాలకు విఘ్నకారి కనుక వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మో దేవా సర్వకార్యేషు సర్వదా ప్రాతస్మరామి గణనాథ మనాథ బంధుం సింధూరపూర పరిశోభిత గండయుగ్మం ఉద్దండ విఘ్న కరిపండన చండదండ మాకండలాది సురనాయక బృందవంద్యం శ్రీమన్మహాగణాధిపతయే నమః ప్రార్థనపూర్వక నమస్కారాన్ సమర్పయామి అని గణపతికి నమస్కారం చేసుకోవాలి. తర్వాత మహావిష్ణుం శంఖపద్మం సుదర్శన గదాధరం ధ్యాయేత్ సువర్ణ గౌరాంగం పద్మస్థ కమలాపతిం అని మహావిష్ణువుకు నమస్కారం చేసుకోవాలి. తర్వాత జ్వాలమాలా పరివ్రతం వన్నిమండల మధ్యగం ధ్యాయేత్ కలదశాయుతం శక్తిధారణమీశ్వరం అని పరమేశ్వరునికి నమస్కారం చేసుకోవాలి. బ్రహ్మాండం రక్తగౌర బ్రహ్మాణం రక్తగౌరాంగం చతుర్వక్త్రం జగత్ప్రభుం అక్షస్రకుండికాభీతిం వరపాణిం విచింతయే అని బ్రహ్మకు. ఈ విధంగా త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు నమస్కారం చేసుకొని గణపతికి నమస్కారం చేసిన తర్వాత ఆచమానం చేయాలి. ఆచమ్య మూడు సార్ల ఎడమ చేతితోని కుడి చేతిలో నీళ్లు పోసుకొని కేశవాయ స్వాహ అని తాగాలి. రెండోసారి నారాయణాయ స్వాహ అని తాగాలి. మూడోసారి మాధవాయ స్వాహ అని తాగాలి. నాలుగోసారి గోవిందాయ నమః అని ఆ ఎంగిలి చేతిని కడుక్కోవాలి. ఆ ఆచమానం చేసిన నీళ్లు ఉన్నాయి కదా ఆ గిన్నెలో, అవి పక్కకు పారబోసి మళ్ళీ ఫ్రెష్ నీళ్లు తీసుకోవాలి. విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అదోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని ఆచమానం మూర్తి చేసిన తర్వాత రెండు అక్షింతలు తీసుకొని ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమిభారక ఏతేషామ విరోధేన పూజా కర్మ సమారభేత్ అని ఆ అక్షింతలను వాసన చూసి వెనకాల వదిలేయాలి. తర్వాత ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రాక్షసాన్ కురు ఘంటారవం తత్ర దేవతాహ్వానలాంఛనం అని గంటను శబ్దం చేయాలి. ఆ తర్వాత సంకల్పం. ఆచం పృథివ్యాః మేరో పృష్ఠ ఋషి కూర్మో దేవత సుతలం ఛందః ఆసనే వినియోగ అనంతాసనాయ నమః ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవత దైవీ గాయత్రీ ఛందః ప్రాణాయామే వినియోగ అని ప్రాణాయామం చేయాలి. ఓం భూః ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగుం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సత్యం త్వత్తేన పరిషించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి స్వాహ అని చెప్పి సంకల్పం చెప్పుకోవాలి. శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే అత్ర పృథివ్యాం జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణ దిగ్భాగే రేవా గోదావరియోర్మధ్యప్రదేశే దేవాలయమైతే దేవాలయే ఇల్లు అయితే స్వగృహే సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణ సన్నిధో అస్మిన్ వర్తమాన వ్యావారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణం మధ్యే శుభకృత్నామ సంవత్సరే. ఏ ఆయనం అయితే ఆయనం, దక్షిణాయనం అయితే దక్షిణాయనం, ఉత్తరాయణం అయితే ఉత్తరాయణం. మనం ఈరోజు దక్షిణాయనంలో చేస్తున్నాం కనుక దక్షిణాయనే. ఇదేం ఋతువు? హేమంత ఋతువు. ఇది ఏం నెల? పౌష్యమాసే. ఇది కృష్ణపక్షం. కృష్ణపక్షే ఇవాళ తిథి పంచమి, పంచమ్యాం ఇవాళ వాసరం భౌమవాసరం. భౌమవాసరే ఏ వారమైతే ఆ వారం సంస్కృతనామం చెప్పుకోవాలి. శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభదితో మమ సహకు సకుటుంబస్య సబాంధవస్య క్షేమస్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం నిత్య పూజాఖ్యం కర్మ కరిష్యే. ప్రతిరోజు చేసే పూజ కనుక నిత్య పూజ కరిష్యే అని సంకల్పంలో చెప్పుకొని అక్షింతలు నీళ్ళు ముందట ఉన్నటువంటి ప్లేట్లో వదిలిపెట్టాలి. తర్వాత తదనంతరం కలశ గణాధిపతి దేవతా పూజాఖ్యం కర్మ కరిష్యే అని నీళ్లు వదిలిపెట్టిన తర్వాత నేలను పూజ చేయాలి. ముందు నేలను అలికి దాని మీద పసుపుతో కానీ బియ్యపిండితో కానీ చిన్నగా రెండు గీతలు ముగ్గు వేసి దానికి పసుపు కుంకుమ అక్షింతలు పెట్టాలి. దానికి ఏం చెప్పుకోవాలి? సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్నే నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్త్వమే పృథివీ దేవతాభ్యో నమః. గంధ అక్షత పుష్ప నైవేద్య ఫలతాంబూల పంచోపచారై సంపూజ్య అని ఈ విధంగా గంధ అక్షత పుష్ప ఫల తాంబూల ఈ ఐదింటితోని పూజ చేస్తున్నా అని చెప్పి పృథివీదేవికి నమస్కారం చేసుకోవాలి. దాని తర్వాత తస్యోపరి హలంకృత కలశన్నిధాయ, ఇంతకుముందు చెప్పినట్టు వరుణ కలశం అని చెప్పుకున్నాం కదా, చెంబులో నీళ్లు, ఆ చెంబుకు మధ్యలో గింతంత ఒక్క గంధపు చుక్క కుంకుమ పెట్టి ఆ ముగ్గు మీద పెట్టాలి. ముగ్గు మీద పెట్టి ఆ కలశం మీద చేయి పెట్టాలి. ఆ కలశస్యోపరి హస్తన్నిధాయ చేయి పెట్టిన తర్వాత నేను చెప్పేటువంటి మంత్రాలు చెప్పుకోవాలి. కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రుత కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో అథర్వణ అంగైశ్చ సహితా సర్వే కలశాంబు సమాశ్రిత ఆయాంతు దేవ పూజార్థం దురితక్షయకార.
అందులో కొన్ని నీళ్ల చుక్కలు వేయాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ జిలే అస్మిన్ సన్నిధిం కురు. కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా చ గౌతమి భాగీరథి విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత కలశాదిష్టవరుణ దేవతాభ్యో నమః. గంధం సమర్పయామి. ఆ కలశం పైభాగంలో నాలుగు దిక్కుల గంధం పెట్టాలి. గంధద్ధారాందురాదర్యాన్ నిత్యపుష్టాంగరీషిణీ ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామి పుక్వే శ్రియం. గంధం పెట్టిన తర్వాత ఆ గంధం మీద కుంకుమ పెట్టాలి. కుంకుమ విలేపనం సమర్పయామి. పొడి పసుపు కాస్త నీళ్ళలో వేయాలి. హరిద్రా చూర్ణం సమర్పయామి. సుగంధ కస్తూరికాది పరిమళ ద్రవ్యాన్ని వేయామి అని చెప్పి ఒక పువ్వు వేయాలి. పుష్పై పూజయామి. కొద్దిగా చక్కెర ఆ చెంబు నీళ్ళలో వేయాలి. నైవేద్యం నివేదయామి. ఆనంద కర్పూర నీరాజనం ఆత్మ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి అని చెప్పి రెండు అక్షింతలు వేయాలి. తత్పురుషాయ విద్మహే పాశహస్తాయ ధీమహి తన్నో వరుణ ప్రచోదయాత్ అని చెప్పి మంత్రపుష్పం సమర్పయామి అని వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి అని చెప్పేసి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. వే చేసుకున్న తర్వాత కలశోదకేన అనయ కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సకల సంభారాన్ని దేవం ఆత్మానంచ సంప్రోక్ష అంటే కలశంలో ఉన్నటువంటి పువ్వుతోని ఆ నీళ్లను పూజా ద్రవ్యాన్ని మీరు సమకూర్చుకున్నటువంటి పూజా ద్రవ్యాల మీద, దేవం అంటే మీ ముందట ఉన్నటువంటి భగవంతుడి మీద, ఆత్మ అంటే మీ మీద చల్లుకోవాలి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సభావాక్షంతరు శుచి సర్వం శుచి అని చెప్పి ఈ విధంగా చల్లుకున్న తర్వాత ఆ యొక్క పూజా ద్రవ్యాలు శుద్ధి అవుతాయి. శుద్ధి అయిన తర్వాత ఏదైతే ఉంటుందో మనము నిత్యం ఏ దేవుళ్ళకైతే పూజ చేద్దాం అనుకుంటున్నామో ఆ దేవుళ్ళ దగ్గరికి పూజకు పోయే ముందు మన కార్యక్రమంలో ఆటంకం జరగకుండా నిత్య పూజ సవ్యంగా జరగడానికి గౌరీ గణపతి యొక్క పూజ చేసుకోవాలి. గౌరీ గణపతి పూజ ఏ విధంగా చేసుకోవాలి? ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మో దేవ సర్వకార్యేషు సర్వదా. గౌరీం సువర్ణవర్ణాభ్యాం స్వర్ణపద్మసువాసినీం పాశాంకుశధరాం భూతి ధరాంచ శివవల్లభాం అని చెప్పి గౌరమ్మకు గణపతి మీద గంధ, అక్షత, పుష్ప, ధూప, దీప, నైవేద్య, ఫలతాంబూల హిరణ్యైరభ్యర్చ అని చెప్పేసి అక్షింతలు, పూలు, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలు, పూలు ఇవన్నీ వేసి దండం పెట్టి గౌరమ్మకు గణపతికి కాస్త చక్కెర కానీ పండు కానీ నైవేద్యం పెట్టాలి. ఆ తర్వాత నిత్య పూజ. నిత్య పూజలో సహజంగా మన దగ్గర ఉండేటువంటివి ఉమామహేశ్వరులు, విష్ణుమూర్తి, అదేవిధంగా అంబిక, అదేవిధంగా గణపతి, సాయిబాబా వీళ్ళందరూ ఉంటారు. కనుక గణపతి పూజ ముందు ఆ ఫోటో ఆ విగ్రహాలలో మన దగ్గర ఏమేమి విగ్రహాలు ఉన్నాయో చూసుకొని వాటికి సంబంధించినటువంటి ఒక్కొక్క శ్లోకం. గణపతికి అయితే బాలార్కకోటి ద్యుతిమప్రమేయం బాలేందురేఖా కలితోత్తమాంగం బాలేందురేఫా వ్రతగండభాగం భజే భవానీ తనయం గణేశం అని చెప్పేసి గణపతి మీద ఒక పువ్వు రెండు అక్షింతలు వేసి నమస్కారం చేయాలి. తర్వాత ఓం మహాగణాధిపతయే నమః ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. తర్వాత ఆ పక్కకి అమ్మవారు ఉంటుంది. అమ్మవారికి ఏం చెప్పుకోవాలి? సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురత్తారానాయక శేఖరా శ్రితముఖీమాపీన వక్షోరుహాం పాణిభ్యాం మణిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతే సౌమ్యం రత్నగతస్థరక్తచరణాం ధ్యాయేత్పరేదంబికాం అని చెప్పేసి ఆ అమ్మవారి మీద పువ్వు రెండు అక్షింతలు వేసి నమస్కారం చేయాలి. ఆ పక్కకే ఉమామహేశ్వరులు వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఉమామహేశ్వరాభ్యాం నమః అని చెప్పేసి పువ్వు అక్షింతలు ఆ ఉమామహేశ్వరుల మీద వేసి నమస్కారం చేయాలి. తరువాత సహజంగా మన ఇంట్లో బాలకృష్ణుడు ఉంటాడు. బాలకృష్ణునికి ఏం చెప్పుకోవాలి? కరారవిందేన పరారవిందం ముఖారవిందేన వినియేశయంతం పటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి అని బాలముకుందునికి చెప్పుకోవాలి. కస్తూరీ తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభము నాసాగ్రే నవమౌక్తికం కరతలే వేణుం కరే కంకణం సర్వాంగే హరిచందనం చ కలయం కంఠే చ ముక్తావళి గోపస్త్రీ పరివేష్టితౌ విజయతే గోపాలచూడామణి బృందావన సమేత మదన గోపాలస్వామినే నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి అని చెప్పేసి ఆ కృష్ణమూర్తి విగ్రహం మీద పువ్వు అక్షింతలు పెట్టి నమస్కారం చేయాలి. ఆ తర్వాత సాయిబాబా ఉంటాడు. సాయిబాబాకు గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వ విద్యానాం దక్షిణామూర్తయే నమః అని చెప్పేసి ఆ సద్గురువు పాదాల చింత ఒక పువ్వు రెండు అక్షింతలు పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఎన్ని దేవతా విగ్రహాలు ఉన్నా, ఎన్ని దేవతా పటాలు ఉన్నా అన్ని దేవుళ్ళకు ఒక్కొక్క శ్లోకము నేను కొన్నిటికే చెప్పాను. మీకు తోచినవి మీకు వచ్చినవి ఏవైనా చెప్పుకొని ధ్యాయామి అని చెప్పేసి అక్షింతలు వేయాలి. ధ్యానం సమర్పయామి అని చెప్పేసి ఆ స్వామివారిని మన మనసులో స్మరించుకోవాలి. పాదారవిందయోపాద్యం సమర్పయామి, అతని పాదాల మీద నీళ్లు చల్లాలి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి, చేతుల మీద నీళ్లు చల్లాలి. ముఖే ఆచమనీయం సమర్పయామి, ముఖం మీద నీళ్లు చల్లాలి. అథ పయాది పంచామృత స్నానం సమర్పయామి అని పంచామృతాలతోనే వీలైతే అభిషేకము చేసుకోవచ్చు. నిత్యము అభిషేకము అందరికీ సాధ్యపడకపోవచ్చు. అటువంటి సందర్భాలలో ఒక పువ్వును పంచామృతాలలో కానీ కొబ్బరి నీళ్ళల్లో కానీ ఏది లేకుంటే ఆ కలశంలో ఉన్న నీటితో కానీ స్వామివారి మీద ప్రోక్షణ చేస్తూ అభిషేకం చేస్తే సరిపోతుంది. అభిషేకానికి ఏం చెప్పుకోవాలనేటువంటి అనుమానం చాలామందికి ఉంటుంది. అభిషేకానికి పురుష సూక్తం కానీ స్త్రీ సూక్తం కానీ చాలా సింపుల్గా ఏం చేయాలి? ఆపో ఇష్టామయోభ స్నాన ఊర్ధ్వేదదాతన మహేరణాయ చక్షతే యోవశివతమోరసస్తస్య భాజయతే హనః ఉషతీరివ మాతరా తస్మా అరంగమామవో యస్యక్షయాయ జిన్వద ఆపో జనయతాచనః అని చెప్పి ఆ స్వామివారి మీద నీళ్ళు చల్లి సపరివార దేవతాభ్యో నమః. ఎన్ని దేవుళ్ళు అయితే ఉన్నాయో అన్ని వాళ్ళకు అన్ని దేవతలకు సపరివార దేవతాభ్యో నమః పయదధి మధు ఘృత శర్కరయా స్నపయామి అని పంచామృతాలు చల్లిన తర్వాత మళ్ళా శుద్ధోదక స్నానం సమర్పయామి అని కలశంలో నీళ్లు శుభ్రంగా చల్లి ఆ విగ్రహాలన్నిటిని కూడా శుభ్రంగా తుడుచుకొని సపరివార దేవతాభ్యో నమః గంధం సమర్పయామి అని అన్ని విగ్రహాలకు పటాలకు గంధం పెట్టాలి. కుంకుమ విలేపనం సమర్పయామి, అదే గంధం మీద కుంకుమ పెట్టాలి. ఆ కుంకుమ పెట్టిన తర్వాత హరిద్రాచూర్ణం సమర్పయామి అని ఆ పటాల మీద కానీ విగ్రహాల పదా పాదాల వద్ద కానీ పసుపును చల్లాలి. హరిద్రాచూర్ణం సమర్పయామి, సుగంధ కస్తూరికాది పరిమళ ద్రవ్యాన్ని ఉంటే అందుబాటులో బుక్కా గులాలు ఆ విగ్రహాల ఛాతి మీద కొద్దిగా చల్లాలి. సుగంధ కస్తూరికాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి పుష్పై పూజయామి అని మనకు వీలున్నన్ని నామాలు, సాధ్యమైనంతే నూట ఎనిమిది నామాలు, లేకుంటే కనీసం పదకొండు నామాలు. కేశవనామాలు విష్ణుమూర్తికి పూజ చేస్తాం. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః, ఆవాహిత సర్వే దేవతాభ్యో నమః, నానావిధ పరిమళపత్రి పుష్పాణీం పూజయామి అని పూలు వేసుకోవాలి. అదే అమ్మవారికి చేసినామనుకో, గౌర్యై నమః, పద్మాయ నమః, శచీయై నమః, మేధాయ నమః, సావిత్రై నమః, విజయాయై నమః, జయాయై నమః, దేవసేనాయై నమః, స్వధాయై నమః, స్వాహాయ నమః, మాతృభ్యో నమః, లోకమాతృభ్యో నమః, ధృత్యై నమః, పుష్ట్యై నమః, ఆత్మనః కులదేవతాయ నమః, బ్రాహ్మ్యై నమః, కౌమార్యై నమః, వరాహ్యై నమః, ఇంద్రాణ్యై నమః, చాముండాయ నమః, నా మా మహాగౌర్యై నమః, నానావిధ పరిమళపత్ర పుష్పాణీం పూజయామి అని చెప్పేసి పూలు వేయాలి. పూలు అయింది. అయిన తర్వాత వస్త్రయుగ్మం వేయాలి. ఉంటే వస్త్రం వేయాలి, లేకుంటే రెండు అక్షంతలు వేయాలి. ధూపమాగ్రాపయామి, ధూపం అగరబత్తులు రెండు ముట్టాలి. వనస్పత్యుర్భవేర్దివ్యైర్నానా గంధైస్తు సంయుతం ఆగ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం అని చెప్పేసి అగరబత్తులు ముట్టియాలి. తర్వాత దీపం చూపెట్టాలి. మనం పూజ చేసేటువంటి దేవతలకు సాధ్యం త్రివర్తి సంయుక్తం భక్తినాయోజిత ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యతిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోరా దివ్య జ్యోతిర్నమోస్తుతే అని చెప్పేసి దీపం చూపెట్టాలి. ధూప దీపానంతరం ధూపము దీపము అయిన తర్వాత నైవేద్యం ఉంటే నైవేద్యం, లేకపోతే పండు కానీ చక్కెర కానీ పెట్టి ఓం భూర్భువః స్వాహ అనేటువంటి మంత్రాన్ని చెప్పి ఆ పండు మీద కానీ చక్కెర మీద కానీ కలశంలో ఉన్నటువంటి పువ్వుతోని నీళ్లు చల్లి దాని చుట్టూ మాత్రమే నీళ్లు తిప్పాలి. మనం చూపెట్టే నైవేద్యం చుట్టూ మాత్రమే చూపెట్టాలి. చాలామంది గణపతి పూజ చేస్తే ఆ గణపతి చుట్టూ నైవేద్యం చుట్టూ నీళ్లు తిప్పుతారు, అది తప్పు. కేవలం ఏదైతే నైవేద్యం పెడతామో దాని మీద నీళ్లు చల్లాలి, దాని చుట్టూ మాత్రమే నీళ్లు తిప్పాలి. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ సత్యం త్వత్తేన పరిషించామి అమృతమస్తు అని చెప్పేసి ఓం ప్రాణాయ స్వాహ అని చూపెట్టాలి. ఒక వేలు ఇట్లా చిన్ముద్రను చూపెట్టి బొటన వేలును చూపుడు వేలు కలిసేలా ముడుచుకొని ప్రాణాయ స్వాహ అని నైవేద్యాన్ని చూపెట్టాలి స్వామికి. వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ అని చూపెట్టిన తర్వాత ఉద్ధరణలో కలశంలో ఉన్నటువంటి నీళ్లను స్వామివారికి చూపెట్టి ఆచమనీయం సమర్పయామి అని చెప్పేసి ఆ ప్లేట్లో వదిలిపెట్టాలి. పూగీపల తాంబూలం సమర్పయామి అని మళ్ళీ ఒకసారి నీళ్లు తిప్పి వదిలిపెట్టాలి. మూగీపల తా పుష్ప పూగీపల తాంబూలం సమర్పయామి, ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి అని చెప్పేసి కర్పూరం కానీ మంగళహారతి కానీ స్వామివారికి చూపెట్టాలి. స్వామివారికి మంగళహారతి చూపేటప్పుడు మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం కర్పూర గౌరం కరుణావతారం సంసారసారం భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవానీ సహితం నమామి. సంతతం శ్రీరస్తో సమస్త సన్మంగళాని భవంతో నిత్య శ్రీరస్తో నిత్య సన్మంగళాని భవంతో గృహ్ణంతో అని చెప్పి ఆ హారతి చుట్టూ నీళ్లు తిప్పాలి. ఆ తరువాత ఒక పువ్వు రెండు అక్షింతలు తీసుకొని యాతే పుష్పం తులసి మంజమాల యామంజమాల కృపాల సహజ అంబికే యా రుక్మిణి జయకృష్ణ దేవా అని చెప్పేసి ఆ పూలు అక్షింతలు హారతి చుట్టూ తిప్పి ఆ స్వామివారి పాదాల దగ్గర వదిలిపెట్టాలి. తర్వాత పూలు అక్షింతలు తీసుకొని మంత్రపుష్పం ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాదో మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాదో తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాదో కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాదో ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాదో ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాదో ఈశాన సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివో అని చెప్పేసి ఆ అక్షింతలు పూలు స్వామివారి ఫోటోల మీద కానీ ఎన్ని ఉంటే అన్ని విగ్రహాల మీద వేసి నమస్కారం చేసి సపరివార దేవతాభ్యో నమః వేదోక్త దివ్య సువర్ణ మంత్ర పుష్పాంజలిం సమర్పయామి అని వేసేయాలి. వేసిన తర్వాత రెండు అక్షింతలు తీసుకొని నిల్చొని ఆత్మ ప్రదక్షిణ మీ చుట్టూ మీరే మూడు ప్రదక్షిణాలు మాత్రమే చేయాలి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణక్షంతి ప్రదక్షిణం పదే పదే పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర అని చెప్పేసి అక్షింతలు నీళ్ళు ఆ స్వామివారి పాదాల దగ్గర ప్లేట్ పెట్టి ఆ ప్లేట్లో వదిలిపెట్టాలి. తర్వాత అన్నీ అయిపోయిన తర్వాత ఆ పాదాల మీద అక్షింతలు వేసి నమస్కారం చేసిన తర్వాత పసుపు కుంకుమ అక్షింతలు కొంచెం కొంచెం ఆ స్వామివారి పటం మీద కానీ విగ్రహం మీద కానీ వేస్తూ పూజాంతే ఛత్రమాచ్ఛాదయామి ఆందోళికానారోహయామి గజా ఆరోహయామి అశ్వానారోహయామి సమస్త రాజోపచార శక్త్యోపచార భక్త్యోపచార పూజాం పరికల్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది నిత్య పూజా విధానేన భగవాన్ సర్వాత్మక సర్వం శ్రీ ఆవాహిత పరివార దేవతా దివ్య చరణారవిందార్పణమస్తు అని చెప్పేసి నీళ్లు ప్లేట్లో వదిలిపెట్టాలి. ఇక్కడితోని పూజ సమాప్తమవుతుంది. ఆడివాళ్ళైతే మోకాళ్ళ మీద కూర్చొని శిరస్సును భూమికి ఆనించి నమస్కారం చేసుకోవాలి. మగవాళ్ళైతే సాష్టాంగంగా నమస్కారం చేసుకునేటువంటి అవకాశము ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు చాలా సింపుల్గా గంటల గంటలు కూర్చొని పూజ చేయమని ఎక్కడ చెప్పలేదు. శ్రద్ధగా అరగంట అయినా మంచిది. ఈ ప్రకారంగా పూజ చేసుకొని ఆ పరివార దేవతల యొక్క మన ఇంట్లో ఉండేటువంటి నిత్య దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా తెలియజేయడం జరుగుతుంది. స్వస్తి.